హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ఈరోజు అయితే టైట్ జీన్స్ వేసుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. అమ్మాయిలు మీరు కూడా టైట్ జీన్స్ ధరిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రస్తుత రోజుల్లో మనలో చాలామంది జీన్స్ అంటే ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే జీన్స్ స్టైలిష్గా, సౌకర్యవంతంగా ఉంటాయి కాబట్టి. అయితే మరీ బిగుతుగా ఉన్న జీన్స్ ధరిస్తే కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. రక్త ప్రసరణకు ఆటంకం, చర్మ సమస్యలు, జీర్ణకోశంపై ప్రభావం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. జీన్స్ దీన్ని తరచూ మరీ బిగుతుగా ధరిస్తే కొన్ని అనారోగ్య సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మహిళలు ఈ సమస్యలకు ఎక్కువగా గురయ్యే అవకాశం ఉంది. అయితే సరైన జీన్స్ ఎంపిక చేసుకోవడం, దానిని సరైన విధంగా ఉపయోగించడం వల్ల ఇబ్బందులు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం జీన్స్ వల్ల కలిగే సమస్యల గురించి, అలాగే జీన్స్ ధరించడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. టైట్ జీన్స్ వల్ల సమస్యలు, చర్మ సమస్యలు. జీన్స్ టైట్గా ఉంటే చర్మంపై ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల చెమట బయటకు వెళ్ళదు. ఫలితంగా చర్మం కందిపోవడం, దద్దుర్లు రావడం, ఇతర చర్మ సమస్యలు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా తొడలు, మడతల చుట్టూ ఈ సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. అదేవిధంగా రక్త ప్రసరణకు ఆటంకం. బిగుతైన జీన్స్ వేసుకోవడం వల్ల, బిగుతు అంటే టైట్ జీన్స్ వేసుకోవడం వల్ల రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. కింది వైపు భాగాలకు తగినంత రక్తం అందకపోవడం వల్ల నడుము, తొడలు, కాళ్ళలో నొప్పి, వాపులు రావచ్చు. దీర్ఘకాలంగా ఇలా ఉంటే నరాల సమస్యలు కూడా తలెత్తవచ్చు. జీర్ణ వ్యవస్థపై ప్రభావం. ఎక్కువ టైట్గా ఉండే జీన్స్ కడుపుపై ఒత్తిడి పెంచే జీర్ణ వ్యవస్థ పనితీరును దెబ్బతీస్తుంది. దీనివల్ల మలబద్ధకం, అజీర్తి, కడుపులో గ్యాస్ వంటి సమస్యలు రావచ్చు. ఎక్కువసేపు టైట్ జీన్స్ వేసుకుంటే కడుపు నొప్పి వచ్చే అవకాశము ఉంది. నరాల సమస్యలు, నొప్పులు. బిగుతైన జీన్స్ గట్టిగా నరాలపై ఒత్తిడిని పెంచుతాయి. దీనివల్ల కాళ్ళు, చేతులలో తిమ్మిర్లు రావచ్చు. కొంతమందిలో కాలేయ సమస్యలు, వెన్నునొప్పి కూడా తలెత్తే అవకాశం ఉంటుంది.
ఫంగల్ ఇన్ఫెక్షన్లు: బిగుతుగా ఉండే జీన్స్ వల్ల జననేంద్రియాల దగ్గర వేడిమి పెరిగి ఫంగల్ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా తేమ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఉండేవారికి ఈ సమస్యలు ఎక్కువగా కనిపించవు. జీన్స్ ధరించడంలో జాగ్రత్తలు: సరిగ్గా సరిపడే సైజు జీన్స్ మాత్రమే ధరించాలి. ఎక్కువ బిగుతుగా లేదా చాలా వదులుగా ఉండే జీన్స్ అసౌకర్యంగా ఉంటాయి. ఫుల్ డే టైట్గా ఉండే జీన్స్ ధరించాల్సి వస్తే తగినంత విరామం తీసుకోవాలి. కొంతసేపు వదులుగా ఉండే దుస్తులు ధరించడం మంచిది. కాటన్ మిశ్రమం కలిగిన జీన్స్ వేసుకోవడం ఉత్తమం. ఇవి శరీరానికి మృదువుగా ఉంటాయి, చెమటను బయటకు పంపుతాయి. అలాగే జీన్స్ను తరచూ శుభ్రం చేయడం చాలా ముఖ్యం. చెమటతో పాటు దుమ్ము ధూళి పోయేలా కడిగితే చర్మ సమస్యలు తగ్గుతాయి. అంటే ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటే చర్మ సమస్యలు అనేవి రావు. అలాగే సరిగ్గా కూర్చోవడం అలవాటు చేసుకోవాలి. టైట్గా ఉండే జీన్స్ ధరించినప్పుడు ఎక్కువ సమయం ఒత్తిడితో కూర్చుంటే వెన్నునొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. తగినంత నీరు తాగాలి. జీర్ణ వ్యవస్థ సమస్యలను నివారించేందుకు ఇవి సహాయపడతాయి. అలాగే జీన్స్ ధరించడం స్టైలిష్గా అనిపించినా కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే అనారోగ్య సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మహిళలు, గర్భిణీ స్త్రీలు ఎక్కువ సమయం టైట్గా ఉండే జీన్స్ ధరించకూడదు. సరిగ్గా సరిపోయే జీన్స్ ఎంచుకోవడం, శరీరానికి నొప్పులు లేకుండా చూడడం చాలా ముఖ్యం. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఫ్యాషన్ను ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye bye.